అంగన్వాడీ పాఠశాల డ్రైనేజీ నిర్మాణ పనులను ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నేడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఇల్లూరు కొత్తపేట గ్రామానికి విచ్చేసిన నేపథ్యంలో స్థానికంగా జరుగుతున్నటువంటి డ్రైనేజీ నిర్మాణ పనులను ఆకస్మిక తనిఖీ చేసిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయా అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ త్వరితగతిన పూర్తి చేయాలని పలు సూచనలు, సలహాలు చేసిన మంత్రి అనంతరం గ్రామంలోని ప్రజలతో మమేకమై కలియ తిరుగుతూ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకుని ఆయా సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన మంత్రి. అలాగే స్థానికంగా అంగన్వాడీ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా అంగన్వాడీ పాఠశాలకు చిన్నారులు తక్కువ మంది హాజరు కావడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అంగన్వాడీ పాఠశాలలో 100% చిన్నారులు హాజరయ్యేలా సిబ్బంది తమ వంతు కృషి చేయాలన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
తప్పు చేసేదానికి ఒక రకమైన తప్పు ఉండాలా? నువ్వు నాకే చెప్తే విద్య ఇది కాదమ్మా. నువ్వు అన్ని పీపీపీలు ప్రైవేట్ ప్రైవేట్ అంటే ఎట్లా ఎవరో నమ్ముతారా ఇది?
నమోదు నేను ఇక్కడ లేరు పిల్లలు. అంతే నమోదు చేసుకో అంతే.
మీ రాసి ఏంటి ఎక్స్పెండిచర్ చూపించడానికి ఇదంతా?
ఇంటి దగ్గరనే ఉన్నారు.
ఎంత ఎక్స్పెండిచర్ చూపించడానికి మీరు
వచ్చినప్పుడు, నేను వచ్చినప్పుడు అంతా మారుద్దాం.
మా డేట్లు.
సరే సార్, వచ్చే నెల నుండి కరెక్ట్గా.
మీరు వచ్చింది కాదు, మీరు
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.